ఈరోజు శ్రీపాదరావు గారి వర్ధంతి సందర్భంగా మరి అన్ని రాజకీయ పార్టీలు కూడా ఆయన మరణం తీరని లోటని చెప్తున్నారు. మరి రాజకీయ పార్టీలకు అతీతంగా ఉన్న వ్యక్తి ఎవరు అంటే మంథని నియోజకవర్గం నుంచి శ్రీపాదరావు గారు. గతంలో అనేకమైన ముఖ్యమంత్రులు చెన్నారెడ్డి కానివ్వండి, కోట్ల విజయభాస్కర్ రెడ్డి, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, ఎన్టీ రామారావు గారు, వీళ్ళందరితోటి కూడా కలిసి పనిచేసి రాజకీయం వేరు స్నేహం వేరు అనే భావనతోటి మెదిలిండు. ఆయన ఎప్పుడూ కూడా రాజకీయంలో కక్ష సాధింపు చర్యలు చేపట్టలేదు. అందరితో సమానంగా మిగిలి అజాత శత్రువుగా పేరు తెచ్చుకున్న వ్యక్తి శ్రీపాదరావు గారు. మరి శ్రీపాదరావు గారు బతికి ఉంటే ఇప్పుడు కనీసం ముఖ్యమంత్రి ఎప్పుడో ఒకసారి ఆయన ముఖ్యమంత్రి అయ్యేవాడు. ఇవాళ ఈ తెలంగాణలో ఇంత అరాచకమైన పాలన చూసేవాళ్ళం కాదు. ఒక వ్యక్తి పోతే ఏమవుతుంది అని చాలామంది అంటారు. కానీ శ్రీపాదరావు లాంటి వ్యక్తి చనిపోవడం వల్ల ఈ తెలంగాణ ప్రాంతానికి చాలా అన్యాయం జరిగిందని చెప్పచ్చు. ఎందుకంటే తెలంగాణ ఈరోజు వెనుకబడ్డది అంటే సరైన పాలన లేక అప్పుడు ప్రత్యేక రాష్ట్రం కోసం పోరాటం చేసి తెచ్చుకున్నాం. అదే శ్రీపాదరావు గారు బతుకుంటే ముఖ్యమంత్రి అవు, భారతదేశంలో తెలంగాణని అత్యున్నత రాష్ట్రంగా కూడా తీర్చిదించు ఈ ప్రాంతాన్ని. ఎందుకంటే ఆంధ్ర నాయకులతోటి కూడా ఆయన అంత బాగా కలిసి ఉన్న వ్యక్తి శ్రీపాదరావు గారు. మరి అలాంటి మరణం, ఆయన మరణం తీరని లోటు. మరి ఇప్పుడు చూస్తున్న రాజకీయ నాయకులు శ్రీపాదరావు గారిని ఆదర్శంగా తీసుకోవాలి. కానీ ఇప్పుడున్న రాజకీయ నాయకులు ఈ ఇంటి మీద కాకి ఆ ఇంటి మీద వాలద్దు అనే రకంగా కక్ష సాధింపు చర్యలు చేపడుతున్నారు. మరి గతంలో పివి నరసింహారావు ప్రధానిగా ఉన్నా కూడా శ్రీపాదరావు గారు మా చుట్టమైన వ్యక్తి ప్రధానిగా ఉన్నారని కూడా ఏ రోజు ఆయన అహంకార భావంతో ఉండలేదు. అందరితో పాటు కూడా కలిసిమెలిసి ఉన్న వ్యక్తి. ఆయన మరణం నిజంగా కూడా తీరని లోటు. ఈ బాధాకరమైన విషయం ఈరోజు పంచుకోవడం భారతీయ జనతా పార్టీ తరఫున మేము కూడా చింతిస్తున్నాం.